హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, జైన్లు, సిక్కులు అని చెప్పేసి ఎవరికి వాళ్ళు విడిపోయేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఎందుకు వస్తూ ఉంది అని అంటే, సరే ఏది అయినా కూడా ఇవన్నీ కూడా రాజకీయ పార్టీలన్నీ కూడా రాజకీయాలు చేయడం కోసం, రాజకీయాలను మెరుగుపరచుకోవడం కోసం, రాజకీయ అంశాలపైన వీళ్ళు కాన్సన్ట్రేషన్ చేస్తూ ఈ మతం అనే మత్తులో జనాలందరినీ ముంచి తెలుస్తూ ఉన్నారు. మతం అనే మత్తులో జనాలను ముంచి తెలుస్తూ ఉన్నారు. నిజంగా ఒకసారి మాట్లాడుకుంటే మొన్న కేటీ రామారావు గారు మాట్లాడారు, జై శ్రీరామ్ అని అంటే అన్నం పెట్టదు, జై శ్రీరామ్ అంటే ఉద్యోగాలు రావు అని మాట్లాడిండు. వాస్తవానికి కేటీ రామారావు అట్లా మాట్లాడాల్సి ఉంది కాకుండే, కేటీ రామారావు అట్లా మాట్లాడాల్సి ఉంది కాకుండే ఇక దాన్ని మళ్ళీ ట్రోల్ చేసుకుంటా ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు bjp వాళ్ళు ఏమన్నారు అంటే, జై శ్రీరామ్ అనవా, జై శ్రీరామ్ అనపోతే నువ్వు జై అల్లా కూడా అనొద్దని చెప్పు, జై యెహోవా ప్రభు అనొద్దని చెప్పు. ఇటువంటి విమర్శలు ఎందుకు? ఇటువంటి విమర్శలు ఎందుకు? దీనివల్ల తెలంగాణ ప్రజలకు ఏం లాభము? దీనివల్ల భారతదేశ ప్రజలకు ఏం లాభం అంటే ఏం లేదు, వట్టిదే, వట్టి రాజకీయాల కోసమే. నిజంగా దేవుడు, దైవం, మతం అనేది ప్రతి ఒక్కరి ఆత్మకు సంబంధించింది, వాళ్ళ అంతరాత్మకు సంబంధించినటువంటి అంశం. ముక్కోటి దేవతలు, ఈ ముక్కోటి దేవతలు ఉంటారు కదా, ఎవరిలా? హిందువులల్లా. హిందువులల్లా ఒక ఆయన ఎల్లమ్మని మొక్కుతాడు, ఒక ఆయన దుర్గమ్మని మొక్కుతాడు, ఇంకొక ఆయన శివుని మొక్కుతాడు, ఇంకొక ఆయన లక్ష్మీ నరసింహస్వామిని మొక్కుతాడు, ఇంకొక ఆయన వెంకటేశ్వర స్వామిని మొక్కుతాడు, ఇంకొక ఆయన ఆంజనేయ స్వామిని మొక్కుతాడు. ఎవరి మొక్కులు వాళ్ళకు ఉంటాయి. మళ్ళీ రాను రాను హిందువులలో కూడా నువ్వు రాముని మొక్కుతలేవు, నువ్వు రాముని మొక్కకపోతే నువ్వు మావోని కాదని అనే పరిస్థితి తట్టుంది ఈ రాజకీయాలు చేయవాటికి. అల్లా ఆల్రెడీ క్రిస్టియన్లల్లా మరియమ్మని మొక్కటోళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది ఏసాయని మొక్కటోళ్ళు ఉంటారు, కొంతమంది ఇద్దరు మొక్కనోళ్ళని ఉంటారు. వాళ్ళల్లో శిష్యులు. మళ్ళీ ఈడ ముస్లింలలో ఓ రకమైన శిష్యులు, జైన్లలో ఓ రకమైన శిష్యులు. ఇటువంటి చిచ్చులతోటి అసలు ఈ చిచ్చులు ఏ విధంగా వస్తున్నాయంటే రాజకీయాలే, కేవలం రాజకీయాలు మతాలలో ఇన్వాల్వ్ అవ్వడం కూడా. రాజకీయ పార్టీలన్నీ కూడా రాజకీయాలే చేయండి, మత చిచ్చులు పెట్టకండి. అది ఏ రాజకీయ పార్టీ అయినా సరే, bjp అయినా, కాంగ్రెస్ అయినా, లేకపోతే బీఆర్ఎస్ అయినా, డిఎంకే అయినా, అన్నా డిఎంకే అయినా, తృణమూల్ కాంగ్రెస్ అయినా, కాంగ్రెస్ అయినా, ఏదైనా కూడా దయచేసి దేశవ్యాప్తంగా దీనివల్ల ఏం లాభం అంటే జస్ట్ వాళ్ళ ఒక బల్క్ ఆఫ్ ఓట్లను మళ్లించడం కోసం, ఒక ఓట్లను ఇట్లా సైడ్ చేసుకోవడం కోసం జై శ్రీరామ్ అంటే జై శ్రీరామ్ అన్న మొక్కటోళ్ళందరూ ఓట్లు వేయాలన్నట్టు వాళ్ళకు, జై హల్లా అంటే జై హల్లా అనేటోళ్ళంతా ఓట్లు వేయాలన్నట్టు వాళ్ళకు, జై యెహోవా అంటే యెహోవా అనేటోళ్ళంతా ఓట్లు వేయాలన్నట్టు వాళ్ళకు. ఒక కమ్యూనిటీని రిప్రజెంట్ చేస్తూ వీళ్ళు ఓట్ల రాజకీయం చేస్తున్నారు తప్ప వీళ్ళకు నిజంగా ఆ కమ్యూనిటీ పట్ల, ఆ హిందుత్వ మతం పట్ల, లేకపోతే ఆ క్రిస్టియన్ మతం పట్ల, ఇంకొక ముస్లిం పార్టీ పట్ల వాళ్ళకు ప్రగాఢమైన ప్రేమ ఉంటుందా, ప్రగాఢమైనటువంటి నమ్మకం ఉంటుందా, ప్రగాఢమైనటువంటి ఇంకోటి ఉంటుందా, ఇంకోటి ఉంటుందా అంటే ఏముండదు ఆడ, వాటి రాజకీయమే.
ఇది ప్రజలు నేర్చుకోవాలి, ప్రజలకు తెలిసి రావాలి, ప్రజలు ఆలోచించాలి. గొంతు ఇంచుకొని కొంతమంది చాలామంది మేధావులు చెప్తా ఉన్నారు ఈ అంశాలన్నీ కూడా. నిజంగా రాజకీయాలకు మతాలకు ఏం సంబంధం? ఒక్కసారి మీకు మీరు అడగండి, రాజకీయ పార్టీలకు మతాలకు ఏం సంబంధం? చర్లపల్లిలో ఒక ముస్లిం సోదరుడు ఒక హిందూ సోదరుల మీద దాడి చేసిండు. ఓలు ఎట్లా జరుపుకుంటారు, ఓలు ఎట్లా జరుగుతుంది, ఓలు జరగనీయం, ఓలు చేయనీయం అని అంటే వాళ్ళకి రంజాన్ నడుస్తూ ఉంది. ఆడికి పోవాల్సింది, ఆడ పరిష్కరించుకోవాల్సింది ఎవరు? అక్కడ ఉన్నటువంటి పరిసరాలు ఉన్నటువంటి ఒక పెద్ద. ఏం బీజేపీలకు ఏం సంబంధం? బీజేపీలు ఎందుకు పోతారు ఆడికి? దాన్ని రాజకీయం చేయడం కోసం కాకపోతే. దయచేసి గమనించాలి. మీరు పోయిర్రు, బీజేపీలు పోగానే ఆడ ముస్లిం సోదరులకు ఇబ్బంది జరుగుతుంది, మళ్ళీ ఎంఐఎం పార్టీ నుంచి ఇంకొక ఆయన పోతాడు. ఆ ఎంఐఎం పార్టీ ఆయనకి ఏం సంబంధం, బీజేపీలకి ఏం సంబంధం? ఆడ జరుగుంది ఒక ముస్లిం, ఒక ముస్లిం సోదరుడు, ఒక హిందూ సోదరుడో కొంచెం వివాదం జరిగింది. వాళ్ళు పరిష్కరించుకుంటారు. వాళ్ళు ఇలా తిట్టుకున్నా, వాళ్ళు తనుకున్నా మళ్ళీ రేపే మాట్లాడుకుంటారు వాళ్ళు. మీరు పోయి దాన్ని రాజకీయంగా మీరు మోలు చేసుకోవడం కోసం మేము హిందువుల పట్ల ఉన్నాం, మేము క్రిస్టియన్ల పట్ల ఉన్నాం, మేము ముస్లిం సోదరుల పట్ల ఉన్నామని ఆ ముస్లిం సోదరుల పట్ల ఒక ముస్లిం రాజకీయ పార్టీ, హిందూ సోదరుల పట్ల హిందూ రాజకీయ పార్టీ పోయి ఆడ ఏదో చేస్తున్నామని చెప్పేసి చెప్పడం తప్పించి దీనివల్ల ఉపయోగం ఉందా అంటే లేదని చెప్పుకోవచ్చు. సరే, ఈ అంశం కొంతమందికి ఇబ్బంది కలిగించినా ఇది వాస్తవమా కాదనేది ఒకసారి మీరు చెప్పండి. రైట్, మన మూలాలను మనకున్నటువంటి సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. అట్ the same time అవతల వాళ్ళ మూలాలను, అవతల వాళ్ళ ధర్మాన్ని మనం రెస్పెక్ట్ చేయాల్సినటువంటి అవసరం కూడా మన మీద ఉంటుంది. అదే కదా నేర్పింది సనాతన ధర్మం మనకు. అదే కదా మన ధర్మాన్ని, మన నమ్మకాన్ని, మన దేవుణ్ణి మొక్కాలి, పరదేవుణ్ణి మనము గౌరవించాలి అన్నదే ఉంటుంది కదా. ఏమైనా ఉన్నదా? ఏమన్నా శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిండా ముస్లింలను మనం తిట్టాలి, ముస్లింలు మనోళ్ళు కాదని అని చెప్పిండా? క్రిస్టియన్లు మనోళ్ళు కాదని చెప్పిండా? ఓ శంకరుడు చెప్పిండా? లేకపోతే మనము జై శ్రీరామ్ అని అంటూ ఉంటాం కదా, జై శ్రీరాముడు చెప్పిండా, శ్రీరాముడు చెప్పిండా, దశరథ మహారాజు చెప్పిండా, జనక మహారాజు చెప్పిండా, సీతమ్మ చెప్పిందా, ఆంజనేయ స్వామి చెప్పిండా, వెంకటేశ్వర స్వామి చెప్పిండా? వెంకటేశ్వర స్వామి భార్య ఎవరు? ఇద్దరు భార్యలల్లా. రైట్, ఇవన్నీ కూడా మనకు మనం తెలుసుకోవాల్సినటువంటి అంశాలు. రాజకీయ పార్టీలు రాజకీయాలు మాత్రమే చేయండి, మతాల మధ్యలో చిచ్చులు పెట్టకండి. ఈ ఎపిసోడ్ ప్రతిరోజు ఉంటుంది, దయచేసి మీరైతే గమనించాలి. ఎప్పటికప్పుడు ప్రజల్ని చైతన్యం చేయడం కోసమే మాలాంటి జర్నలిస్టులు ఉన్నారు. ఖచ్చితంగా ప్రజలకు మంచి ఏది, చెడేంది, మీరు చేస్తుంది ఏంది, మీది అసలు రహస్యం ఏంది, మీరు చేస్తున్నటువంటి అంశాలు ఏంది అన్నది కూడా పూర్తి స్థాయిలో బయట పెడతాం మేము. అండ్ రేపటి బరాబర్ వార్తల్లో మనం చర్చించుకోవాల్సిన అంశం ఏంది అంటే, ఆయన పేరు ఏం పేరు? గాలి జనార్దన్ రెడ్డి. గాలి జనార్దన్ రెడ్డి.
ఐడియా ఉందా? విన్నరా పేరు ఇది? ఇంకేనే ఇంక పెద్ద మనిషి తొలయడమే. రైట్, వచ్చిండు కానీ ఇవన్నీ యాడ్లు వచ్చినాయి. ఒక్క నిమిషం ఆగురి. రైట్, ఇగో గీనే చూసిర్రా ఈయన ఎప్పుడన్నా? ఈయన చూసిర్రా? ఈయనే పెద్ద కుంభకోణం చేసిండు అని చెప్పేసి జైలుకు పోయిండు. ఈయన ఇంట్లోనట వెండి ఉయ్యాల, బంగారు ఉయ్యాల, బంగారు పల్లెలు, బంగారు కుర్చీ, బంగారు బాత్రూము, బంగారు బెడ్డు, అన్నీ బంగారంతో. ఎట్లా సంపాదించిండు అని అంటే మైనింగ్ తోటి అక్రమాస్తులు సంపాదించుకుండు అని చెప్పేసి నా పైన బాగా ఆరోపణలు ఎదుర్కొండు జైలు కూడా పోయిండు. ఏం జరిగింది అని అంటే మొన్న కర్ణాటక ఎన్నికల్లో కూడా ఏదో పార్టీ పెట్టిండు. ఆ పార్టీ నుంచి ఈయన పోటీ చేసిండు, గెలలే. ఏం జరిగింది అని అంటే ఈయన కండవ కప్పుకుండు, bjp కండవ కప్పుకుండు. ఈయన bjp సిద్ధాంతం గల పార్టీ, bjp సిద్ధాంతాలను నమ్ముకున్నటువంటి పార్టీ. bjp ఇటువంటి ద్రోహులపైన, ఇటువంటి అక్రమార్కులపైన ప్రేమ చూపదు అని విశ్వసించే వాళ్ళు చాలామంది bjpలో ఉన్నారు. వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టే కదా, ఇది.